నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ఈరోజు మన మధ్యలో ఉన్న చీఫ్ గెస్ట్ ఎంఏ సలీం, సిర్పూర్ నియోజకవర్గపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కోఆర్డినేటర్ గారు. నిజంగా చాలా అనర్గళంగా మాట్లాడగలరు. ముఖ్యంగా చెప్పాలంటే తను రాజకీయాల్లో దిట్ట. ఈరోజు మనం జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు, సర్వే రిపోర్ట్స్ ఏంటి, మనం చూసాం గతంలో సర్వేలేమో బీజేపీ గెలుస్తుంది అని చెప్పారు, కొన్ని చోట్ల కాంగ్రెస్, కొన్ని చోట్ల కాంగ్రెస్ అయితే కొన్ని చోట్ల బీజేపీ, కొన్ని చోట్ల బీఆర్ఎస్ అయితే కాంగ్రెస్, ఇట్లయింది. అంటే సర్వేలను నమ్మచ్చా నమ్మకూడదా, నిజంగా జూబ్లీహిల్స్లో గెలిచేది ఎవరు అనే ప్రశ్న ఒకటి. నంబర్ టూ ఏంటంటే బీఆర్ఎస్ హయాంలో తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఏంటి. మూడో ప్రశ్న, ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఏంటి, అప్పుడు రైతుల పరిస్థితి ఏంటి, ఇప్పుడు రైతుల పరిస్థితి ఏంటి. నిజంగా బాకీ కార్డు అని ఏదైతే చెప్తారో బీఆర్ఎస్ బాకీ కార్డు అంటే, కాంగ్రెస్ బాకీ కార్డు అంటే నిజంగా ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు అభివృద్ధి చేయలేదు, ఎవరు అన్యాయం చేశారు, ఎవరు అన్యాయం చేయట్లేదు, ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది న్యాయం, ఏది అన్యాయం అనే విషయంగా చర్చ ఉండబోతుంది. లెట్స్ చూద్దాం. ఎంఏ సలీం సూర్య టీవీకి thank you very much, స్వాగతం మరొకసారి.
Thank you. స్వాగతం మన సూర్య సూరి అన్న ఛానల్కి సుస్వాగతం. మళ్ళీ అట్లనే ఓకే.
అలా చెప్పండి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం ఏం డెవలప్ కాలేదా?
లేదు, చాలా డెవలప్ అయింది. డెవలప్ ఎందుకు కావాలి? మనకు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు డెవలప్ కావాలి. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పదమూడు వరకు
చెప్పండి చెప్పండి చెప్పండి.
రెండు వేల పదమూడు వరకు ఏ రకంగా అయితే మనకు పరిపాలించిన ప్రభుత్వాలు ఉన్నాయో వాళ్ళు మాత్రం మేము చేయలేకపోయిన తర్వాతనే మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే అది చూసి ఆ డెవలప్ కాలే, మన నీళ్లు నిధులు నియామకాలు ఎట్లా చేయాలి, మన ప్రజలు తల్లాడిపోతున్నారు. మన రాష్ట్ర రెండు కోట్ల నలభై లక్షల ఎకరాలకి ఏదైతే ఉన్నాయో రెండు కో మన వైశాల్యం మన తెలంగాణ రెండు కోట్ల నలభై లక్షల ఎకరాలు, అందులో ఒక కోటి ముప్పై ఐదు లక్షలు ఎకరాలు పంట సాగే భూమి ఉన్నది. అందులో కనీసం ఎనిమిది నుంచి పది లక్షల ఎకరాల పంటే సాగుతుండే. అందులో కూడా బోర్లు నీళ్లు బాయిల నీళ్లు ఉండక వాళ్ళు అప్పు తెచ్చిన వ్యవసాయంకి పెట్టినా కూడా వాళ్ళకు పంటలు వెళ్ళక, వాళ్ళ ఇంట్లలో పెళ్ళిళ్ళు కాక, చదువులు పూర్తి కాక, వాళ్ళు బాకీ అయి అప్పులై అప్పుల బాధతోటి ఎందరో రైతులు ఆత్మహత్యలు చేయడం జరిగింది. అప్పుడు ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు మన కేసీఆర్ గారు కూడా ఎమ్మెల్యే మినిస్టర్ అట్లా కూడా హోదాలు ఉండేవి ఉండే. అప్పుడు ఎనభై ఆరు ఎనభై ఏడులా కానీ ఎనభై తొమ్మిది తొంభైలా కానీ ఇట్లనే జరుగుతూ ఉంటాయి. అయితే అటువంటి చూసి చాలా మన కేసీఆర్ గారికి అప్పుడు మన ఇదే చంద్రబాబు గారికి హెల్ప్ చేస్తే ఆయనకి ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ నైంటీ నైన్ రెండు వేల రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎట్లా గెలవాలని రూపకల్పన కోసం కే చంద్రబాబు మన కేసీఆర్ గారికి ప్రత్యేకంగా ఒక హోదా ఇచ్చి ఆదిలాబాద్, మెదక్, నిజా నిజామాబాద్కి ఇన్ఛార్జ్ కూడా ఇచ్చారు. మళ్ళా కేసీఆర్ గారు ఆయన ఎట్లా గెలవాలన్నట్టు ఒక రూపకల్పనతోటి జన్మభూమి అనే ఒక పథకం, మళ్ళీ ప్రజల వద్ద పరిపాలన అంటూ కూడా ఈ రూట్ మ్యాప్ కూడా వేసింది మన కేసీఆర్ గారే. చాలా ముఖ్య ముఖ్యంగా సలహాలు ఇచ్చి గెలవడం జరిగింది. అప్పుడు మన కేసీఆర్ గారు కేసీఆర్ గారు కూడా పం తొంభై తొమ్మిదిలో ఇరవై ఏడు వేల ఐదు వందల యాభై తొమ్మిది ఓట్లతోటి గెలుపొందారు అప్పుడు. ఆ తర్వాత ఆయనకు కూడా అప్పుడు డిప్యూటీ స్పీకర్ మినిస్టర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆయన మళ్ళా ఎందుకు ఇట్లా ఆ తర్వాత వరంగల్, ఖమ్మంలో కూడా చాలా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుండే ఆయనతోటి ఇన్నయ్య గారు, వి ప్రకాష్ గారు, మళ్ళా వినోద్ గారు, ఇటువంటి ఒక నలుగురు ఐదుగురు ఆయనతో తోడు తిరిగి అక్కడ ప్రజల కోసం, రైతుల కోసం చూస్తుండే ఆ అవగాహన పెట్టుకొని తెలంగాణ ఖచ్చి ఖచ్చితంగా రావాలని పోరాడి తెచ్చిన తెలంగాణ ఇది రెండు వేల ఒకటిలో ఆయన.
అంటే కేసీఆర్ ఫైట్ చేస్తే తెలంగాణ వచ్చిందా? మిగతా వాళ్ళు చేయలేదా? ఉస్మానియా విద్యార్థులు కావచ్చు, కాకతీయ విద్యార్థులు కావచ్చు, ప్రొఫెసర్ కోదండరాం కావచ్చు.
నేను అదే చెప్పబోతున్నా, వాళ్ళందరూ చేశారు. మనకి రెండు వేల ఒకటిలో
మీరు ఎప్పుడు కేసీఆర్నే బాగా పొగుడుతాను ఇప్పుడు.
ఓకే అట్లనే ఓకే తప్పదు, చాలామంది చాలామంది హెల్ప్ చేశారు. అందరి ప్రోత్సాహం ఉన్నది ఇలా, చాలామంది చాలామంది ఉన్నది ఫైట్.
అందరూ కేసీఆర్ బాగా బలంగా ఫైట్ చేసిండు అట్లా.
ఇప్పుడు ఒక నిమిషం, ఇప్పుడు సరే అంత పెద్ద నేను పేరు తీయాలో లేదో, ఇప్పుడు మనకు స్వతంత్రం తెచ్చిందంటే గట్టుమని చిన్నపిల్లలు కూడా గాంధీ గారు తెచ్చారు, మన సుభాష్ చంద్రబోస్ ఏమో అట్లా చేశారు, భగత్ సింగ్ గారు ఇట్లా చేశారు.
అవును
అంటే అక్కడ మెయిన్ వ్యాకర్తదే వస్తుంది పేరు.
అవును
మరి ఇప్పుడు వాళ్ళకి లక్షల మంది అప్పుడు పోరాడిండ్రు కార్మికులు, ఎవరిదైతే లేదు, రూపకల్పనే లేదు ఎవరిది.
అవును.
మెయిన్ మెయిన్ వాళ్ళ ఎట్లా పేరు నిలిచిందో ఇప్పుడు ఈయనతోటి ఎంతో మంది చేశారు, ఈయనకన్నా ఎక్కువనే చేసిండు కావచ్చు పని
కానీ రూపకర్త మాత్రం కేసీఆర్, ప్రొఫెసర్ జయశంకర్ కూడా.
కేసీఆర్ కేసీఆర్ సార్. జయశంకర్ చా అడ్వైజింగ్ మన కేసీఆర్ గారే ఆయన స్వయంగా రాజీనామా చేసిన తర్వాత రెండు వేల ఒకటిలో ఆయన దగ్గర సలహాలు తీసుకొని, అంటే మనం ఖచ్చితంగా తెలంగాణ కోసం ఇంకా ఏమేం చేయాలి, ఎట్లా ఉంటుంది, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ, ఏమేమైనా ఆయన కొంచెం అవగాహన ఎక్కువనే ఉండే జయశంకర్ సార్ దగ్గర. మన కేసీఆర్ సార్ కూడా అక్కడికి వెళ్ళి అవి అన్నీ తెలుసుకోవడం జరిగింది. ఆయనతోటి వి ప్రకాష్ గారు, వినోద్ గారు వాళ్ళు అందరు తిరిగి చేసి ఓకే అన్న, ఓకే అన్న, ఓకే ఓకే అలా
ఓకే అన్న, ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఓకే బాగా చెప్పారు, నైస్. బీఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్ గారు చంద్రబాబు ఉన్నప్పుడు ఎలాంటి కార్యక్రమాలు చేసిండు, ఏ జిల్లాలో పని చేసిండు?
అని స్టార్టింగ్ తోటి గెలిచి స్టార్టింగ్ తోటి ఏ రకంగా రాజకీయ ప్రయాణం అయిందో అది first Sanjay Gandhi Congress youth president ఉండే ఆయన ఒకప్పుడు చిన్నప్పుడు ఉండే తర్వాత, ఆ తర్వాత ఆయన సంజయ్ గాంధీ చనిపోయిన తర్వాత ఎన్టీ రామారావు గారు రెండు వేల అది పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ పెట్టిన తర్వాత మన ఆయన అభిమానం ఉండే మన కేసీఆర్ గారు. ఆ చిన్న వయసులోనే ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి మొట్టమొదటిసారిగా అనంతాల మదన్ మోహన్ మీద ఎనభై ఎనిమిది వందల ఎనభై ఏడు ఓట్లతోటి మొట్టమొదటిసారిగా ఓడిపోయారు. సెకండ్ మళ్ళా మహేందర్ రెడ్డి పైన ఏమో పదహారు వేల ఒక వంద యాభై ఆరు ఓట్లతోటి గెలిచి అప్పుడే వానికి ఎనభై ఏడులో రవాణా శాఖ మంత్రి ఇచ్చిండ్రు. మన ఎనభై తొమ్మిది మధ్యంతర ఎన్నికల్లో కూడా గెలిచారు అదే మా అనంత మదన్ మోహన్ కూడా. అప్పుడు పదమూడు వేల ఎనిమిది వందల పదహారు ఓట్లతోటి గెలుపొందారు. అప్పుడు కూడా రవాణా మినిస్టర్ ఇచ్చిండ్రు. మళ్ళీ తొంభై నాలుగులో గెలిచారు, మళ్ళీ తొంభై తొమ్మిదిలో గెలిచారు. అదే ఇప్పుడు చెప్పినాను కదా, ఏడు వేల ఏడు ఏడు ఇరవై ఏడు వేల ఐదు వందల యాభై తొమ్మిది ఓట్లు అప్పుడు గెలిచారు ఆ ఓట్లతోటి.
అవును
మళ్ళీ ఇరవై ఒకటిలో ఏమో మొట్టమొదటిసారిగా మన తెలంగాణలో టీఆర్ఎస్ దానికి రాజీనామా చేసి టీఆర్ఎస్ పార్టీ పెట్టి అప్పుడు కూడా మొట్టమొదటి రాష్ట్రంలో ఫస్ట్ గెలిచిన వ్యక్తి కూడా బీఆర్ఎస్ ఎం టీఆర్ఎస్ ఎమ్మెల్యే మన కేసీఆర్ గారు. అప్పుడు కూడా యాభై ఎనిమిది వేల ఏడు వందల పన్నెండు ఓట్లతోటి గెలుపొందారు ఆయన. అంటే అక్కడ నుంచి మొత్తం ఎనభై ఏడు నుంచి మొత్తం గె గెలుస్తూనే వచ్చింది. ఇప్పటి ఇప్పటి దగ్గర హిస్టరీలో చరిత్రలో లేదు ఆయన ఓడిపోయినట్టు. ఈ రకంగానే వచ్చారు. అంటే ఆయన మొత్తం తెలివి మీద, మొత్తం ప్రజల మీద, రైతుల మీద, వైఎస్ఆర్ మీద, అందరి మీదనే ఉండే తెలంగాణ అవగాహన మీద వాళ్ళు.
ఎస్, తెలంగాణ మీరు చెప్పిన వచ్చింది.
Okay right,
okay, చరిత్ర అయిపోయింది కేసీఆర్ది, గెలిచిండు, గెలిచిన తర్వాత వచ్చిండు అంటే సబ్జెక్ట్ బాగా లాంగ్ అవుతుంది అందుకని.
okay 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 right okay
okay, గెలిచిండు. తెలంగాణలో కేసీఆర్ గారు గెలిచిన తర్వాత రాష్ట్రంలో వచ్చిన మార్పులు అంటే
రైట్ ఓ
కట్టే కూడా తెచ్చే కట్టే కూడా తెచ్చే మార్పులు. ఇక మీరు సబ్జెక్ట్ బాగుంది, మీరు పెద్ద ఎత్తున చేస్తారు, కానీ జనాలు కూడా కొంచెం
నేను ఓకే నేను మీరు అన్నది కూడా కరెక్ట్ ఎక్కువ అవుతుంది.
మెయిన్గా ఏమేమి మార్పులు వచ్చాయి?
ఓకే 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 మార్పులు అంటే చూడండి, మార్పులు అంటే ఇప్పుడు బడ్జెట్ మన మార్పులు అంటే మనకు ఉమ్మడి రాష్ట్రం నుంచి వెళ్తాం మనం. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఒక వంద ఇరవై ఐదు కోట్ల ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉండే. వాళ్ళ వాళ్ళు డెవలప్ చేసుకుంటా మనకు వాళ్ళ మన అరవై వేల అరవై వేల కోట్లు వచ్చినాయి కదా మనకు బడ్జెట్ విడిపోయిన తర్వాత. ఆ అరవై వేల కోట్ల రూపాయల కూడా వాళ్ళకి వరదలు, మన తెలంగాణ వరదలు లేకుండా అప్పట్లో వరదలు అటే వస్తుండే చాలా.
ఇప్పుడు అటే వస్తాయి.
ఆ ఆ ఈ డబ్బులకెళ్ళి పదిహేను పదివేల కోట్ల రూపాయలు అటే పోతుండే. ఈ అరవై వేలకెళ్ళి నలభై వేల కోట్ల రూపాయలు మిగులుతుండే మన తెలంగాణ పది రాష్ట్ర పది డిస్టిక్లకి అప్పుడు.
ఒక అప్పుడు అప్పుడు
అయితే ఆ నలభై వేల కోట్ల రూపాయలు కూడా మన తెలంగాణ ప్రజలకి ఇచ్చేదందుకు, మన రాజకీయ నాయకులకి ఇటు ఇచ్చేదందుకు అలా కేవలం ముప్పై ఐదు ఇరవై ఇరవై ఐదు ముప్పై వేల కోట్ల రూపాయలు ఇలా చేతికి వస్తుండే. ఈ ముప్పై ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వీళ్ళు ఏం చేయాలి, డెవలపింగ్ చేయలేకపోయారు.
అవును, కష్టం.
ఈ పది డిస్టిక్లైనా కానీ ఆరు వేల గ్రామ పంచాయతీ, ఐదు వందల నాలుగు వందల యాభై తొమ్మిది మండలాలు, మనకు ఎనభై ఏడు మున్సిపాలిటీలు ఉండే, మన దాంట్లో ఏడు కార్పొరేషన్ ఉండే, వీళ్ళు పెట్టలేకపోయారు, కాలే. అయితే ఈ అన్ని ఆలోచన అవగాహనతో ఆయన లోపలికి వెళ్ళి ఎంతో ఉన్నాయి, తెలంగాణ రావాలి చేయాలని మనసులో బాగా ఉండే కానీ ఈ రకంగా ముందుకెళ్ళి ఇట్లా చేశారు అని. అందుకే ఏం డెవలప్ కాలే అప్పుడు. ఆయన వచ్చిన తర్వాత ఆ రెండు వేల ఇరవై అరవై రెండు వేల కోట్లతోటి ఇప్పుడు చెప్పాను కదా, శాఖల వారిగా పిలిపించి మొట్టమొదటిసారిగా ఇది ఇది కంటిన్యూ చేస్తాం. నలభై వేల కోట్ల రూపాయలు మొదటి సంవత్సరాన్ని పెంచడం జరిగింది. ఆ నలభై వేల కోట్ల రూపాయల మనకు మొట్టమొదటిగా భారతదేశంలో ఏ రాష్ట్రం లేనటువంటిది ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టి యాభై ఎనిమిది లక్షల కుటుంబాలకి యాభై ఎనిమిది లక్షల కుటుంబాలకి ఒక లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్స్ పైప్ లైన్ తవ్వి ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చిన ఘనత ఘనకార్యం మన భారతదేశ రాష్ట్రాలలో మన ఏకంగా మన తెలంగాణ రాష్ట్రంలో చేసిన మొట్టమొదటి. ఏం పైసలు అనేది తినలే, చేయలే, ఎవరికి చేయలే. నీళ్లు నీ నిధులు నియామకాలు చేసినట్టు మీదనే పోయినరు. రెండో సంవత్సరంలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు పెంచి మిషన్ కాకతీయ, మిషన్ కాకతీయ అంటే ఒకప్పుడు వెయ్యి సంవత్సరాల అంటే ఒక వెయ్యి సంవత్సరాల కిందట మిషన్ కాకతీయాలు ఎవరు పరిపాలించారు మన తెలంగాణకి.
ఉమ్,
అప్పుడు గొల్లారాణి అనేది ఒక ప్రాజెక్ట్ కట్టడం జరిగింది పదకొండు పన్నెండులో పన్నెండో శతాబ్దిలో.
ఉమ్, ఉమ్,
అంటే ఆయన ఆయన పేరు ఆయన పేరే పెట్టారు మిషన్ కాకతీయ. అంటే మిషన్ అంటే చెరువులు అనేది స్టార్టింగ్ అప్పటి నుంచే మొదలైంది.
ఉమ్.
మొట్టమొదటి గొల్లారాణి మన తెలంగాణలో ఒక డ్యామ్ కట్టడం, ఇక్కడ ఇదే హైదరాబాద్ సిటీలో, ఇదే గోల్కొండ దిక్కు అట్లా.
ఓకే. ఆ.
అప్పుడు వారు పరిపాలన వాళ్ళదే ఉండే, వాళ్ళే కట్టడం జరిగింది. నిజాం వాళ్ళు కట్టలే అప్పుడు, నిజాం వాళ్ళు కంటిన్యూ చేశారు దాన్ని డెవలపింగ్ మన రాష్ట్రానికి.
ఉమ్,
గొల్లారాణి వాళ్ళే కట్టి, మన మన కాకతీయ వాళ్ళే కట్టి గొల్ల గోల్కొండ, అది గోల్కొండ గొల్లారాణి అనే పేరు మీదన గోల్కొండ ఉన్నది ఇప్పుడు. అయితే వాళ్ళు కాకతీయ వాళ్ళు కాకతీయ మిషన్ అనేది పెట్టారు. ఆరు వేల గ్రామ పంచాయతీ ఉంటే మంచిగా ఇది ప్రజలారా, రైతులారా దయచేసి ఈ ఏదైతే ఉన్నదో మన కేసీఆర్ గారు చేసిన ఘనతలు వినండి మన SurannaTV ద్వారా. దయచేసి మీకు ఎంత కష్టపడి చేశారో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రెండు సంవత్సరాలు పెంచి మిషన్ కాకతీయ అంటే చెరువులు నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఆరు చెరువులు కుంటలకి మరమ్మతులు చేసి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతోటి మంచిగా చేసి రైతులకి నీళ్ళు ఇవ్వడం జరిగింది నీళ్ళు ఇవ్వడం జరిగింది.
ఉమ్, ఉమ్.
ఆ తర్వాత ఏమో చిన్న చిన్నగా మిషన్ మన కళ్యాణ లక్ష్మి అయినా కానీ, షాదీ ముబారక్ అయినా కానీ, కేసీఆర్ కిట్ అయినా ఇన్ని ఎన్నో పథకాలు, రైతు బంధు, రైతు బీమా, రుణమాఫీ ఇవన్నీ చేసుకుంటా చిన్న చిన్న ఎన్నో చేశారు. అతి అన్నిటికన్నా ముఖ్యం ఏదైతే ప్రాణహిత చావ్లా ప్రాజెక్టు ఎందుకు కాలేదో అది కూడా నేను చెప్పాలంటే చెప్తాను.
నేను చెప్తాను మీరు.
కాళేశ్వరంగా కాళేశ్వరం కట్టడం ఎందుకు జరిగిందంటే
కేసీఆర్ అంటే కాళేశ్వరంలో కేసీఆర్ లక్ష కోట్ల స్కామ్ చేసిండని ఒకటి బాగా వైరల్ అయింది. నిజంగా నిజమా? అన్ని కోట్ల స్కామ్ చేసిండా కేసీఆర్?
ఇప్పటిదాకా ప్రూఫ్ కాలే, దానికి కంప్లైంట్ కూడా అయ్యలే. ఏ ఏ
కాం- అంటే ఈడీ సిబిఐ దర్యాప్తులు జరుగుతున్నాయా
మరి ఇంతకుముందు ఎందుకు జరగలే, ఇప్పుడు జరుగుతున్నాయి.
ఎప్పుడు?
అది కొంగిపోయిందని అట్లా ఇచ్చారు. అట్లా కొంగిపోయిన దాని కూడా నేను చెప్తాను.
ఉమ్,
ఇప్పుడు ఒక కాళేశ్వరం అంటే అది not a joke. ఒక ఎల్ఎన్టీ సంస్థ చేసినటువంటి ఆయన ఆయన అది చెయ్యాలని ఆయన మనసులో కూడా రాలే.
ఉమ్,
అక్కడ ఫెయిల్ అయింది, ఇక్కడ డెవలప్ చేస్తాం అన్నట్టు ఈ రకంగా వెళ్ళారు. ఆయనే బోపస్ ఆయన పేరు, ఆయనే ప్లాన్ కాదు, ఇంజనీర్ ప్లాన్ బోపస్, అది కూడా చెప్తున్నాను.
ఉమ్,
బోపస్ గారు ప్లాన్ ఇచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఓకే చేసిన తర్వాత నీ కాళేశ్వరం కట్టడం జరిగింది.
ఉమ్.
తొంభై నాలుగు వేలకి లక్ష కోట్లు అంటారు. మరి లక్ష కోట్లు తిన్నారంటే అక్కడ
ఏముండదు.
ఏముండద్దు, పేపర్ పేపర్ మీద పేపర్ ఉండాలి. అది అది కట్టడం స్ట్రక్చర్ ఉన్నది భూమి మీద, పేపర్ ఉంటే ప్లాన్ పేపర్ మిగిలి ఉంటే అది కట్టలే అన్నట్టు. ఆల్రెడీ స్ట్రక్చర్స్ ఉన్నాయి, మేడిగడ్డ ఉన్నది, సుందిళ్ల ఉన్నది, అన్నారం ఉన్నది. మళ్ళా కట్టక ముందు నూట నలభై ఆరు పిల్లర్లు ఉండే, కట్టిన తర్వాత మూడు వందల డెబ్బై ఒకటి పిల్లర్లు అయినాయి. అంటే మేడిగడ్డకి ఎనభై ఐదు పిల్లర్స్ ఉన్నాయి, సుందిళ్ల అన్నారం కలిపి ఒక వంద నలభై పిల్లర్స్ ఉన్నాయి. రెండు వందల ఇరవై ఐదు పిల్లర్స్లో కట్టడం జరిగింది.
ఉమ్,
అది మేడిగడ్డ పదహారు టీఎంసీలు, పన్నెండు టీఎంసీలు అన్నారం, సుందిల్లేమో ఎనిమిది టీఎంసీలు.
ఉమ్, ఉమ్,
మరి ఇవి కట్టడం లేదా, అక్కడ నీళ్ళు ఇవ్వడం లేదా? రెండు రెండు వందల ఎనభై టీఎంసీలు. టీఎంసీలు అంటే తెలుసా? టీఎంసీలు నేను చాలామందికి చెప్తున్నాను. టీఎంసీ అంటే thousand million cubic feet. Cubic feet ఏదైతే ఉంటుందో ఇరవై ఎనిమిది లీటర్ల అది క్యూబిక్ ఫీట్ ఒకటి అవుతుంది. క్యూబిక్ ఫీటు పదమూడు వేల క్యూబిక్ ఫీట్లు అయితే ఒక క్యూసిక్ అవుతుంది.
ఉమ్,
ఒక క్యూసిక్ పదకొండు వేల ఐదు వందలు అయితే ఒక టీఎంసీ అవుతుంది. ఒక టీఎంసీలో ఎన్ని నీళ్లు ఉంటాయి? ఇరవై ఎనిమిది వందల ముప్పై ఒకటి కోట్ల అరవై ఎనిమిది లక్షల నలభై ఆరు వేల ఆరు వందల లీటర్స్ కెపాసిటీ ఉంటాయి ఒక టీఎంసీ. ఒక టీఎంసీలో అంటే ఒక చిన్న ఊరు ఒక టీఎంసీ తోటి మునిగిపోతుంది. హైట్ ఒక హై ఒక వెయ్యి ఫీట్లు, రెండు వందల ఎనభై టీఎంసీలు.
మొత్తం ఎన్ని టీఎంసీలు మరి?
అది రెండు వందల టీఎంసీ అంటే అందుకే ముప్పై ఏడు లక్షలు అది.
బా
అందుకే నేను రెండు నేను అంటున్నా ఒక ఒక కోటి ముప్పై ఐదు లక్షల భూమి ఉంటే ఎనిమిది నుంచి పది లక్షల ఎకరాల పంట సాగుతున్నాం తెలంగాణలో. ఈరోజు కాళేశ్వరం కట్టిన తర్వాత ఎనభై ఐదు లక్షల ఎకరాల పంట సాగుతుంది, నలభై ఆరు వేల.
కానీ ప్రాణహిత చేవెళ్ల ఆగిపోవడం ద్వారా దాదాపు రెండు లక్షల ఎకరాలకు నీళ్ళ నీళ్లు లేక ఇబ్బంది పడ్డారు రైతులు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో.
కానీ అది ఇక్కడ ఎంత వస్తుండే, అది నలభై ఆరు టీఎంసీలు. అంటే మనకు ప్రాణహిత ప్రాజెక్టు ఒక వంద అరవై ఐదు టీఎంసీల నీళ్ళని అక్కడ పోరాడిండ్రు, అడిగిండ్రు, రిక్వెస్ట్ చేసిండ్రు. కేసీఆర్ హరీష్ రావు పోయిండ్రు, మన కేసీఆర్ గారు కూడా ఆయన జన్మదినం రోజు పోయిండ్రు అక్కడ. రెండు వేల పదహారులో మన సీఎం గారు చాలా జన్మదినం రోజు ఫిబ్రవరి పదిహేడు రోజునే అక్కడికి హరీష్ రావు గారు పోయిన తర్వాతనే ఆయన తర్వాత మాట్లాడతాం అక్కడ ఎలక్షన్ జరుగుతున్నాయని ఫడ్నవీస్ గారు అక్కడ మినిస్టర్ గారు చెప్తే రిటర్న్ రావడం జరిగింది. ఆ తర్వాత పదహారులో మన కేసీఆర్ గారే జన ఫిబ్రవరి పదిహేడు రోజున తన జన్మదినం చేసుకుని అక్కడ మహారాష్ట్ర వెళ్ళడం జరిగింది. అప్పుడు విద్యాసాగర్ రావు కూడా అక్కడ గవర్నర్ గారు ఉండే, గవర్నర్ ఉండే అక్కడ విద్యాసాగర్ మన తెలంగాణ, ఆయనకు కూడా అవగాహన బాగా ఉండే. ఆ ప్లేస్మెంట్ అది కూడా ఒకటి మనకు కలిసి వచ్చింది, ఆయన కూడా ఉండే. మనకి వీళ్ళతోటి మీట్ అవ్వడం జరిగింది. మన కేసీఆర్ గారు ఇక్కడ ప్రాణహిత గురించి మనకు నూట నలభై నూట అరవై ఐదు టీఎంసీ నీళ్ళే కావాలంటే అట్లా కుదరది. నేను కూడా అప్పుడు ఎమ్మెల్యేగా గెలిచి అక్కడ పోరాడి ఆ నీళ్ళ కోసం ఇట్లా అయినా అరవై మూడు టీఎంసీ నీళ్ళు ఉపరాష్ట్రాలకు పోతే ఒక వంద ఒక వంద రెండు టీఎంసీల నీళ్ళే అక్కడ స్టోర్ చేయడం జరుగుతుంది అన్నట్టు ఆ పర్మిషన్ ఉంటేనే తీసుకోండి అన్నట్టు చెప్పడం జరిగింది. కా అందుకే కానీ కేసీఆర్ గారు తీసుకున్నారు అది.
అందుకే క్యాన్సిల్ అయింది అంతేనా?
ఎందుకంటే కాలువలు ఏదైతే కట్టాడో కట్టడం జరిగిందో నూట యాభై రెండు పైన ఆల్రెడీ కాలువలు కట్టే కట్టి ఉన్నాయి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం. ఎనిమిది వేల కోట్లతోటి పదిహేడు వేల కోట్ల వరకు అక్కడ పైసలు పెట్టి డబ్బులు పెట్టి అక్కడ బడ్జెట్ తోటి యాభై రెండు మీటర్ల ఎత్తులో కాలువలు కట్టడం జరిగింది. ఇది నూట నలభై ఎనిమిది మీటర్లే మనకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది మన కేసీఆర్ గారు. ఇది కూడా ఎందుకు వద్దని అది తీసుకున్నారు. తీసుకుని వచ్చి
మరి ఇంత డెవలప్ అయినాక ఎందుకు ఓడిపోయినారు కేసీఆర్? కాళేశ్వరం అద్భుతమైన ప్రాజెక్ట్ కరెక్టే, మిషన్ భగీరథ కావచ్చు, రైతు బంధు కావచ్చు, దళిత బంధు కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, ఆ షాదీ ముబారక్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, డబల్ బెడ్రూమ్లు కావచ్చు, దళిత బంధు కావచ్చు, పెన్షన్లు పెన్షన్ కావచ్చు, వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, అన్ని పెన్షన్ బరాబరే ఒప్పుకుందాం. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఏం చేయలేకపోయాడు చంద్రబాబు నాయుడు కావచ్చు, వైఎస్ కావచ్చు, ఏం చేయలేదు. మరి ఇప్పుడు కేసీఆర్ అయినప్పుడు జరిగింది, మంచి జరిగింది. మరి ఎందుకు కేసీఆర్ ఓడిపోవాల్సి వచ్చింది? What is the reason?
చూడండి చూడండి ఇప్పుడు ఒకటి ముద్ద ఏం పెట్టినంటే ఒక మంచి వ్యక్తికి ఎట్లా బద్నాం చేసి గెలవాలి అనే ఒకటే మిషన్ పెట్టుకొని నాలుగు దిక్కుల నుంచి అదే కాళేశ్వరం పిల్లర్లు ఏదైతే ఎనిమిది బ్యా ఎనిమిది ఏదైతే సెక్షన్ల ఏడో బ్యారేజ్ల మనకు పంతొమ్మిది ఇరవై పిల్లర్స్ కొంగినాయో దాని గురించి చెప్పడం జరిగింది.
మేడిగడ్డ పిల్ల
అది రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటి రోజు సాయంత్రం ఏడు గంటలకు ఏదైతే అక్కడ శబ్దంతో బాగా కొంగినాయో అప్పుడే మనకు కేసీఆర్ గారికి ఫోన్ కూడా పోయింది ఆ రోజు సాయంత్రం, అదే అక్కడ స్టాఫ్ తోటి, సార్ ఇట్లా అవ్వడం జరిగిందంటే సరే అక్కడ కంప్లైంట్ చేయండి కూడా అన్నారు అక్కడ పోలీస్ స్టేషన్కి. అయితే చేయడం ఎఫ్ఐఆర్ కూడా రాసి రాసి రాయడం జరిగింది. మరి ఎందుకు కొంగిందని మరి వాళ్ళు అందరు ఎవరి బాధ్యత, ఇళ్ళ బాధ్యత ఉంటాయి కదా, మన కట్టిన వాళ్ళది ఉంటాయి కదా.
కట్టిన వాళ్ళది
కానీ కట్టిన మన ఎవరైతే ప్రభుత్వం ఉన్నదో వాళ్ళ బాధ్యత ఉంటుండే కదా, వాళ్ళు చేయాలి కదా,
రిపేర్ చేయాలి.
రిపేర్ చేయాలి. ఇప్పుడైతే ఎవరైతే ప్రభుత్వంలో చేయాలి కదా, ఎందుకు ఎందుకు చేస్తలేరు? మరి ఆయన అంతా చేసిండ్రు, మరి ఆయన చేయొచ్చు కదా. ఇప్పుడు కొత్తగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు కడతారని అంటున్నారు అక్కడ, ఏ విధంగా కడతారు అక్కడ నేను చెప్తా దాని గురించి. ఎందుకంటే అసంభవం అక్కడ కట్టడం, అసంభవం అసంభవంకి సంభవం చేస్తారో లేదో కానీ అది ఈ రకంగా ఉన్నది ఫెయిల్ అయితే ఎన్డిఎస్ఏ వాళ్ళే అన్నారు, national dam security safety authorities వాళ్ళే చెప్పడం జరిగింది, సెంట్రల్ వాటర్ కమిషన్ ఏదైతే డిపార్ట్స్ ఉంటే వాళ్ళే చెప్పడం జరిగింది అక్కడ కాదు అని, కాదని అన్నారు. ఎందుకంటే అక్కడ గ్రా గ్రాట్యువిటీ ద్వారా కూడా రాదు, అది అరవై టీఎంసీలు లోపల ఉన్న నలభై నాలుగు టీఎంసీలే పైకి వస్తాయి. ఆ నీళ్లు కూడా గ్రాట్యువిటీ ద్వారా తోటే తీసుకోలేరు కూడా, లిఫ్టికేషన్ కావాలి అక్కడ, అది హైట్లో ఉన్నది, నీళ్లు కిందికి ఉంటాయి. ఇక్కడ ఫస్ట్ లిఫ్టికేషన్, మళ్ళీ ఇంకోటి లిఫ్టికేషన్, ఇంకోటి మూడు లిఫ్టికేషన్ అయితే మళ్ళీ మిడ్ మానేర్ కూడా నీళ్లు కూడా రాకపోవు. ఎందుకంటే మనకు గోదావరి ఖని కాడ మైన్స్ ఉన్నాయి, బండలు ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి, ఆ రకంగా పైపులు కూడా పోవు అక్కడ. అందుకనే మళ్ళీ అక్కడ ప్రాణహిత ఇట్లా ఉన్నది, అంటే ఎక్కడ పేన్ గంగా లేని గంగా, ఓకే ఈ బ్యారేజ్ అక్కడ అదే వరద, అదే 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 పుష్కలంగా ఉంటే కానీ ఆ బ్యారేజ్ కట్టలేము, స్టోర్ కాదు.
మహారాష్ట్ర నుండి వస్తుంది పెనుగంగా, పెనుగంగా వస్తుంది, వరద ఇవన్నీ వస్తాయి కదా. వాటర్ పుష్కలంగా ఉంటాయి, కట్టచ్చుగా.
ఒకవేళ స్టోర్ వచ్చినా నలభై నాలుగు టీఎంసీలే, అంటే ఇంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా. లిఫ్టికేషన్ పెట్టాలి, అక్కడ లిఫ్టికేషన్, మళ్ళీ అక్కడ నీళ్లు కూడా రావు, మిడ్ మేనర్కి నీళ్లు రావు, గుడ్ గుట్టలు బండలు మైన్స్ ఉన్నాయి కదా.
అందుకు కట్టలేము. సో నేను అడిగిన ప్రశ్న ఆన్సర్ చెప్పారు మీరు.
ఓకే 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 ఓకే
ఏంటంటే ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది అడిగా.
ఓడిపోవాల్సిందంటే అదే మనకు దీని మీద మాట నాలుగు దిక్కుల నుంచి చాలా ఇది చేశారు కదా.
అష్టదిగ్బంధం చేశారు
మరి వాళ్ళు
మరి ఆరు గ్యారెంటీలు చెప్పి అది అందుకు అది కూడా కారణమేనా?
ఆరు గ్యారెంటీ అంటే మనకు వాళ్ళు బంగారం అని అన్నారు, యాభై అదే లక్ష అంటే ఇలా బంగారం పెంచిన ఇలా, మళ్ళా స్కూటీ అన్నారు, మన ప్రతి వాళ్ళకి ఐదు వేలు ఇస్తారని అన్నారు, ఐదు లక్షలు ఇస్తారన్నారు అందరికీ, రెండు వేల ఐదు వందలు అంటే ఈ రకంగా ఎన్నో చెప్పారు కదా.
రెండు రెండు ఐదు
మన గుహల మన గ్యాస్ది అయినా కానీ ఏదైనా సరే, మళ్ళీ ఎనిమిది వేలు ఇస్తే పన్నెండు వేలు ఇస్తానని అన్నారు, రైతు భరోసా, రైతు బంధు, ఈ రకంగా ఎన్నో అన్నారు కదా ఈ స్కీమ్స్లలో. సరే గెలవడానికి ఎన్నో అన్నారు, కానీ పాపం పాపం కొన్ని ప్రజలు మోసపోయి ఈ మనకు వస్తాయని వాళ్ళు వేసిండ్రు, కానీ ఇప్పుడు వస్తలేవు కదా.
ఓకే, మొత్తానికి కేసీఆర్ బెస్టా రేవంత్ రెడ్డి బెస్టా?
గెలిచిన తర్వాత గెలిచిన అరే రేవంత్ రెడ్డి సార్కు ఆయన హోదాలో ఆయన ఉన్నారు కావచ్చు, కేసీఆర్ ఎక్కడికో ఉన్నారు.
అంతేనా?
ఆయన అసలు మన భా లేదు, ఆయన ఎట్లా పోల్చగలుగుతారు?
అంటే ఆయనతో పోల్చొద్దా?
ఎందుకంటే ఆయన సీఎం ఓకే, కానీ ఈ మేధావి సీఎం అలా పోరాడి తెచ్చి సీఎం అయి ఇరవై రెండు వేల నుంచి మూడు లక్షల కోట్ల రూపాయలకి పెంచడం అంటే భారతదేశ చరిత్రలు కాదు, ప్రపంచ చరిత్రలో కూడా ఈ పది సంవత్సరాల రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఏ రాష్ట్రంలో ఏ దేశంలో కూడా కాలే అని గిన్నీస్ రికార్డ్స్ ఉన్నాయి.
ఓకే, ఖచ్చితంగా. అంటే ఇప్పుడు ఏవో ఒక చూద్దామండి. మీరు రెండు క్వశ్చన్ ఆయన చెప్పారు. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో సీఎం అయిన తర్వాత చేసిన మార్పులు అంటే మీరు చెప్పారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎందుకు అధికారంలో వచ్చింది అది కూడా చెప్పారు. ఆరు గ్యారెంటీలు. కేసీఆర్ ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది అంటే బీఆర్ఎస్ ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది అది కూడా చెప్పారు. ఇప్పుడు ఏంటంటే మరి జూబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎట్లా ఇప్పుడు దీని ప్రభావం ఉంటుందా? కేసీఆర్ గారి ప్రభావం కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ ప్రభావం, ఇటు కాంగ్రెస్ పార్టీ, అటు బీజేపీ పార్టీ, ఈ మూడు పార్టీలు కూడా మళ్ళీ హామీలు ఇస్తాను కాంగ్రెస్ పార్టీ కూడా. మరి ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది?
అసలు మెయిన్ అక్కడ ఎవరైతే పోటీ, అది ఒక దుర్ఘటనల జరిగే ఒక ఎలక్షన్, ఒక సాధారణ ఎలక్షన్ కూడా కాదు, హోరాహోరీ జరిగే ఎలక్షన్ కాదు, ఐదు సంవత్సరాలు వచ్చే ఎలక్షన్ కూడా కాదు. ఒక దుష్ప్రచారం, ఒక దుర్ఘటన, అంటే ఆయన చనిపోవడంతో ఎలక్షన్ వచ్చాడు.
అవును, చనిపోవడం ఒక బాధతో జరుగుతుంది.
బాధ బాధాకరమైన ఒక ఎలక్షన్స్ అది. వాళ్ళు అసలు బాధలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఇది ఎంత పోరాడి ముందుకెళ్ళినా కూడా బాధ జీవితం మనసులోనే ఉంటుంది. అది అది మన నేను ఈ అసలు మన క్యాబినెట్ మినిస్టర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి కోరడం జరుగుతుంది. ఏంటంటే అసలు వాళ్ళకి ఏకగ్రీవంగా ఎన్నిక అయ్యాలి. ఏం చేస్తారు రెండు మూడు సంవత్సరాలు వేరే ఎమ్మెల్యే ఏకగ్రీవంగా ఎన్ని ఎన్నిక ఇచ్చేది, అక్కడ ఎన్నిక జరుపు జరిపినట్టు మన ఎలక్షన్ గారు రాజ్యాంగ ప్రకారంగా అది నడుస్తుంది. కానీ తీర్మానిస్తే ఏకగ్రీవంగా ఎన్నిక కూడా కావచ్చు అది. కానీ అక్కడ ఖచ్చితంగా అనేక ఎందుకంటే మూడు హైట్రిక్ కొట్టిన మాగంటి గోపీనాథ్ గారు చాలా మంచిగా గెలవడం జరిగింది అక్కడ. మొన్న కూడా ఇరవై మూడులో కూడా ఆయన పదహారు వేల మూడు వందల ముప్పై ఏడు ఓట్లతోటి గెలుపొందారు. అక్కడ స్వాగతించిన మూడోసారి హైట్రిక్ చేశారు. పనులు కూడా అక్కడ జరుగుతున్నాయి. షేక్పేటలో కూడా అక్కడ ఫ్లేవర్ బ్రిడ్జ్ కట్టడం జరిగింది మన కేసీఆర్ గారు. మొత్తం భారత మన హైదరాబాద్ సిటీలో నలభై రెండు ఫ్లేవర్ బ్రిడ్జ్లు కట్టడం జరిగింది. మళ్ళా ఏదైతే మనకు జూబ్లీహిల్స్ ఉన్నదో ఇరవై వేల లీటర్స్ నీళ్లు కూడా సప్లై చేయడం జరుగుతుంది అక్కడ ఫ్రీ. మరి ఇప్పుడు వీళ్ళు కూడా నీళ్లు కోసం పైసలు తీసుకుంటారట, ఇట్లా కూడా అవగాహన వస్తుంది. అంటే ఇక్కడ షేక్పేట అయినా కానీ, బోరబండ అయినా కానీ, యూసుఫ్గూడ అయినా కానీ మన సునీత మేడం బీఆర్ఎస్ తప్పకుండా గెలుస్తారు.
అంటే గెలిచేది ఎవరు అక్కడ? గెలిచేది ఎవరు?
ఎందుకంటే
ఎన్ని ఎన్ని వేల ఓట్లు మెజార్టీ వస్తాయి బహుశా?
కనీసం ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వేల ఓట్లు ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే చాలా తక్కువ అక్కడ పోలవుతాయి. యాభై ఐదు నుంచి అంతే వరకు రావచ్చు, లేదా అరవై పర్సెంటేజ్ రావచ్చు, లేదా యాభై శాతం కూడా కావచ్చు. ఎందుకంటే ఇది జరగబోయేది
హైదరాబాద్ కావచ్చు, హైదరాబాద్ కొంచెం తక్కువ ఉంటుంది పోలీస్ శాతం.
అక్కడ మొత్తం ఓట్లున్న సంఖ్య మూడు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రెండు ఓట్లు ఉన్నాయి.
ఉమ్.
అందులో మైనారిటీస్ ఒక లక్ష ముప్పై ఏడు వేల ఓట్లు ఓటర్స్ ఉన్నారు.
ఉమ్.
మళ్ళా టెన్ ట్రాన్స్జెండర్ల ఓట్లేమో ఇరవై ఐదు ఉన్నాయి.
ఉమ్.
రెండు వందల ఎనభై ఏడు ఓట్లలో పన్నెండు వేల ఓట్స్ ఏమో డమ్మీస్ ఓట్స్ ఉన్నాయి. మళ్ళీ అక్కడ ఎలక్షన్ కమిషనర్ గారికి కూడా చాలా ధన్యవాదాలు, ఎందుకంటే చాలా పకడ్బందీగా నాలెడ్జ్ తోటి అక్కడ ఎలక్షన్ జ జరిగినట్టుది. నూట ముప్పై తొమ్మిది కేంద్రాలు ఉంటే అక్కడ ఆ కేంద్రాలలో నాలుగు వందల మంచిగా ఇది చాలా హైయెస్ట్ భారతదేశంలో రాష్ట్రంలో ఇప్పుడు ఎటువంటి జరిగినటువంటి ఎలక్షన్ కమిషనర్ అక్కడ పకడ్బందీగా చేస్తున్నటువంటి ఎలక్షన్ ఇది.
ఉమ్.
ఒక వంద ముప్పై తొమ్మిది కేంద్రాలు ఉంటే నాలుగు వందల ఏడు నాలుగు వందల ఏడు పోలింగ్ బూత్లు ఉన్నాయి.
ఉమ్.
నాలుగు వందల ఏడు పోలింగ్ బూత్లలో ఒక్కొక్క పోలింగ్ బూత్ల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది వందల తొమ్మిది వందల ఎనభై ఓట్లు అక్కడ డివైడ్ చేశారు.
ఉమ్. ఉమ్.
డివైడింగ్ నాలుగు వందల ఏడు కొడితే మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఓట్లు వస్తున్నాయి.
ఉమ్.
అంటే ఈ లెక్క ప్రకారంగా ఒక్క వంద ఇరవై రెండు ఓట్లే తక్కువ.
ఉమ్.
అంతా ఈ ఎప్పుడు చేయలే బౌలింగ్ బూత్లో ఇట్లా డివైడింగ్ చేసి ఒక్కొక్క నియోజకవర్గానికి అక్కడ జరుగుతున్నట్టు ఎలక్షన్స్ ఇది. మూడు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రెండు ఓట్లు ఉంటే నాలుగు డివైడింగ్ తొమ్మిది వందల ఎనభై ఓట్లు డివైడ్ చేస్తే నాలుగు వందల ఏడుకి మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఓట్లు వస్తాయి. అవి ఎంత ఇది గ్రేట్ వాళ్ళది. ఇట్లా డివైడ్ చేసి ఎప్పుడు కావాలి ఇటువంటి ఎలక్షన్స్.
సరే చూద్దాం మరి ఏమవుతుందో.
తప్పకుండా గెలుస్తారు, మన బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అక్కడ, ఖచ్చితంగా గెలుస్తారు.
ఉమ్. ఖచ్చితంగా లెట్స్. ఇదండి ముఖ్యంగా నేను సిర్పూర్లో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మరిన్ని ఎపిసోడ్లు చేస్తాను ఎవరితో, మా ఎంఏ సలీం అన్నతో what is what అనేది. ఎందుకంటే కేసీఆర్ చరిత్ర చెప్పిండు, అదేవిధంగా రేవంత్ తెలుసా, రేవంత్ చరిత్ర కూడా ఓన్లీ కే కేసీఆర్ చరిత్ర తెలుసా, కానీ కేసీఆర్ చరిత్ర కలవకుండా చరిత్ర మొత్తం తెలుసు.
లే ఆయనే నేను నాకు అంత ఆయన అదే ఆయన ఏం చేశారంటే ఆయన ఆయనే ఒక మంచిగా గెలిచి ఇప్పుడు సీఎంగా చేస్తున్నారు. కానీ ఆయనకి ఈయనకి అసలు ఈయనకి ఆయనకి అనేది కాదు, రా భారతదేశంలో ఏ రాష్ట్ర సీఎంలతోటి పోల్చలేదు.
పోల్చదు.
ఈయన ఎక్కడికో ఉన్నారు. ఈయన హోదా ప్రపంచంలో వచ్చే ఒక హోదా మన కేసీఆర్ గారికి. ఎందుకంటే కే చాలా హైయెస్ట్ అన్ని ప్రపంచ రికార్డ్స్ భారతదేశం రికార్డ్స్ ఉన్నాయి ఆయన దగ్గర.
ఓకే, let's చూద్దామండి మరిన్ని మరిన్ని కథనాలు ఖచ్చితంగా కాగజ్ నగర్లో వెళ్ళినప్పుడు లేదా మళ్ళీ హైదరాబాద్ వచ్చినప్పుడు what is what అంటే ఎపిసోడ్ వైజ్గా ఒక్కొక్క ఇష్యూని బయటకు తీస్తాం.
అట్లా.
చూస్తున్నాను Suranna T V. Thank you very much. Bye bye.
Okay, thank.